అందరికీ నమస్కారం. నేను మీ దొంగల హరి. సో ఈ రాత్రి నేను మీకు ఒక దయ్యం కథ చెప్పబోతున్నాను. సో మీరందరూ భయపడకుండా ఉండాలంటే పక్కన దేవుడి ఫోటో పెట్టుకోండి, లేకపోతే మీ పేరెంట్స్తో ఈ వీడియో చూడండి. సో ఇంకెందుకు లేట్, వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి. సో ఈ యొక్క స్టోరీ మా స్కూల్లో జరిగిందనమాట. జాగ్రత్తగా వినండి, ఏ పాయింట్ మిస్ అవ్వకండి. అండ్ మీరు ఇది జాగ్రత్తగా ఇమాజినేషన్ చేసుకోండి. ఇటు పక్కన ఇటు పక్కన నేను ఫుటేజెస్ ఇస్తాను, ఫొటోస్ చూసి ఎంజాయ్ చేయండి, భయపడకండి. నా థర్డ్ క్లాస్లో మా స్కూల్ ఉండేదన్నమాట. మంచి ప్లే గ్రౌండ్, పెద్ద ప్లే గ్రౌండ్ ఓపెన్గా ఉండేది. ఇప్పుడు స్కూల్స్ అన్నీ లోపల అపార్ట్మెంట్ లాగా ఉంటాయి కాబట్టి వాళ్ళకి ప్లే గ్రౌండ్ ఉండకపోవచ్చు. కానీ మా స్కూల్ మాత్రం ఓపెన్ ప్లే గ్రౌండ్ అనమాట. మట్టి ఉంటుంది, ఎక్కడ పడితే అక్కడ మట్టి ఉంటుంది. ఇష్టం ఉన్నట్టు ఎవరు పడితే వాళ్ళు కాంపౌండ్ వాల్ లోపలే ఆడుకునేవాళ్ళు. లైక్ ఒక నియర్లీ టూ ఏకర్స్ అనుకుంటా, టూ ఏకర్స్ వరకు మా స్కూల్ ఉండేది. అయితే మేము గేమ్స్ పీరియడ్ కాగానే మంచిగా ఆడుకునేదనమాట. మా ఫ్రెండ్స్తో ఫ్రిస్బీ ఆడుకునేది, ఇంకేంటి క్రికెట్ ఆడుకునేది, అవుట్ is out ఆడుకునేది, తొక్కుడు బిళ్ళ ఆడుకునేది, కరెంట్ షాక్ ఆడుకునేది. అయితే మా క్లాసెస్ ఎలా ఉండేవంటే వరుసగా షటర్స్ ఉండేవన్నమాట. మా స్కూల్ అంత మోడ్రన్ కాదు, అండ్ ఇంకా కొత్త బిల్డింగ్ కూడా కట్టలేదు. సో ఇది పాత స్కూల్ అన్నమాట. అండ్ ఆ స్కూల్ ఉండేది కూడా ఒక రిమోట్ ఏరియాలో, అంటే సిటీకి కొంచెం దూరంగా ఉండేదన్నమాట. సో మేమందరం మా సిటీ నుంచి ఆ దూరంగా ఉండే స్కూల్ దగ్గరికి వెళ్ళాలంటే నియర్లీ వన్ అవర్ టైం పట్టేది. వ్యాన్లోనే పడుకునేటోళ్ళం మేమైతే. తీరా వెళ్ళి చూసేసరికి స్కూల్ వచ్చేది. ఫైవ్ ఓ క్లాక్కి లేచి సిక్స్ కల్లా రెడీ అయితే ఇంటి ముందు వ్యాన్ ఉండేది. అండ్ ఆ వ్యాన్ ఎక్కి మేము డైరెక్ట్ స్కూల్లో దిగేది. ఇక స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మాకు మంచిగా ఎండలో నిల్చోబెట్టి ప్రేయర్ చెప్పేవాళ్ళు. సో అది పక్కన పెట్టేస్తే దయ్యం కథ ఏంటంటే, మా స్కూల్ వెనకాల ఒక ఓపెన్ బావి ఉండేది. అంటే ఇప్పుడు మీరు పొలాలలో చూస్తారు కదా, పెద్ద పెద్ద బావిలు ఓపెన్ చేసి కడతారు. అలాగే ఒక బావి ఉండేది. ఆ బావి దగ్గరికి ఎవ్వరు వెళ్ళేవారు కాదు. ఆ బావి చుట్టూ గడ్డి ఉండేది. మా క్లాసెస్కి మా స్టాఫ్ రూమ్కి ఎంతో దూరంగా ఉండేది ఆ బావి. ఆ బావి చాలా లోతుండేది. మేమెప్పుడు చూడలేదు, కానీ మా ఫ్రెండ్స్ వచ్చి చెప్తుంటే మేము భయపడేది. ఆ బావి లోపల ఫుల్గా నీళ్ళుంటాయి, కొన్ని లోపల విచిత్రమైన క్రీచర్స్ ఉంటాయి, ఏలియన్స్ ఉంటాయని చెప్పేది. ఒక్కొక్కడు ఘోరంగా భయపడేది, అటు సైడే పోకపోయేది.
అయితే ఇంత భయపెట్టేది వాళ్ళందరూ, మేము అటు సైడే వెళ్ళకపోయేది. మరి వీళ్ళు ఎట్లా పోయిండ్రు, వాళ్ళు చూసిండ్రు కదా, వాళ్ళు మంచిగానే ఉన్నారు కదా అని నేను అనుకునేది. ఇక ఇంతవరకు వచ్చిందా కథ అని చెప్పేసి నాకు ఊక అటు సైడ్ వెళ్ళబుద్ధి అయ్యేది. కానీ మా స్కూల్లో ఆయమ్మలు ఇంకా సార్స్ చూసి, ఓ బాబు అటు ఇటు పోతున్నావు, ఇటు వెనకకు రా వెనకకు రా అనేది. అమ్మ నాకు ఘోరంగా భయపడి నేను మళ్ళీ వెనుకకు వచ్చేది నేను. ఇక ఎట్లనో అట్లా చేసి దాన్ని మర్చిపోయిన కొన్ని రోజులు. అయితే మాకు గేమ్స్ పీరియడ్ ఉంటుంది కదా, గేమ్స్ పీరియడ్ వచ్చినప్పుడల్లా ఏదో ఒకసారి పీరియడ్ని స్కామ్ చేసేది. ఇట్లుంటుంది. ఉన్నదే ఒక గేమ్స్ పీరియడ్, దాంట్లో కూడా సార్ వచ్చి పీరియడ్ స్కామ్ చేసి మొత్తం రాయిపిచ్చేది. మాకు ఇట్లుండాలి పరిస్థితి. సరే అదంతా పక్కన పెట్టేస్తే ఒక గేమ్స్ పీరియడ్ వచ్చింది ఒకరోజు. ఫుల్ ఆడుకున్నాం మేమైతే. అసలు ఏ సార్ రాలేదు, ఏం రిస్ట్రిక్షన్స్ పెట్టలేదు. ఇక మేము మెల్లగా గేమ్స్ రూమ్లోకి పోయి మంచిగా రింగ్ తెలుసు కదా, రింగ్ ఉంటుంది, బాల్ ఉంటుంది, ఫ్రిస్బీ, ఇంకా అవేంటి క్రికెట్. క్రికెట్ అయితే మా క్లాసులో పిచ్చి పట్టినట్టే ఆడేది. నేను ఎప్పుడు బ్యాటింగ్ ఇయ్యమన్నా వాళ్ళు అస్సలు ఇవ్వకపోయేది నాకు బ్యాటింగ్. ఒకరోజు మేము ఫిక్స్ అయినామన్నమాట, విక్రమ్ గాడును నేను ఏమని ఫిక్స్ అయినామనంటే, అరే ఇదంతా కాదురా, క్రికెట్ ఎందుకురా ఆడేది, వాళ్ళు మనకు అసలు బ్యాటింగ్ ఇయ్యరు, బౌలింగ్ ఇయ్యరు, కనీసం వికెట్ కీపింగ్ కూడా ఇయ్యరు అని విక్రమ్ గాడు అనేది. నేను కూడా అనేది, అవునరా నిజంగానే రా, అసలు వాళ్ళు మనకి ఏమి ఇయ్యర్రా, ఎందుకురా గేమ్స్ పీరియడ్ వేస్ట్ చేసుకోవాలి మనం అని అనేది. జిలక విక్రమ్ గాడు ఏమనేదంటే, అరే పోయి తొక్కుడు బిళ్ళ ఆడదాంరా అనేది వాడు. నాకు కూడా తొక్కుడు బిళ్ళ అంటే ఇష్టం. నేను కూడా వానితో కలిసి ఆడుతుంటే ఒకరోజు బాగా ఎక్కిరిచ్చిండ్రు, అరే మీరేమన్నా ఆడపిల్లలారా తొక్కుడు బిళ్ళ ఆడుతున్నారు ఏందని ఎక్కిరిచ్చేది. వాళ్ళేమో పల్లి ఆడుకునేది. పల్లి అంటే తెలుసు కదా, రాళ్ళు ఒక దాని మీద ఒక దాని మీద ఒక దాని మీద పెట్టి బౌన్సర్ బాల్తో కొడతారు. బౌన్సర్ బాల్తోని ఆ పల్లి అదే ఆ పేర్చిన రాళ్ళు పొగలు కొట్టినోడు అందరు ఉరుకుతారనమాట. పగలు కొట్టిన తర్వాత అందరు ఉరికిన తర్వాత బాల్ ఎవరికైతే దొరుకుతుందో వాడు ఈడ్చి పెట్టి కొడితే పిర్రలు వాసేటి. అబ్బా అని నేను ఎన్నిసార్లు ఈడ్చిండు. మేము ఇక క్రికెట్ని బైకాట్ చేసినాం కదా, విక్రమ్ గాడును నేను కరెంట్ షాక్ ఆడుకునేది. కరెంట్ షాక్ ఆడుకుంటుంటే ఆడుకుంటుంటే ఆడుకుంటుంటుంటే మా క్లాస్ వెనకాల కొంచెం దూరంలో ఆ బావుండే ప్లేస్కి తెలియకుండానే పోయినాం మేము దగ్గరికి. చుట్టుపక్కల చూస్తేనేమో చుట్టూ ఎండిపోయిన గడ్డి ఉండేది, అటు దూరంగా కాంపౌండ్ వాల్, అక్కడ ఒక మర్రి చెట్టు కూడా ఉండేది.
అది మర్రి చెట్టో కాదో తెలియదు కానీ పెద్ద వృక్షం ఉండేది. ఆ వృక్షం కింద అన్ని ఆకులే ఉండేది. చెట్టు మాత్రం చాలా పెద్దగా ఉండేది. మేము దాని దగ్గరికి పోవడానికే భయపడేది. అయితే సడన్గా కరెంట్ షాక్ ఆడుకునేది వదిలిపెట్టి విక్రమ్ గాడు ఆ బావి దగ్గరకు పోయి నిలబడ్డాడు. నేను పరిశాన్ అవుతున్నా, వీడేడి నా వెనుకూరుకొచ్చేటోడు కనబడతలేడు ఏడి అని నేను పరిశాన్ అవుతున్నా. సడన్గా విక్రమ్ గాడు, అరే హరి ఇట్రారా, ఇక్కడున్నావురా అని మెల్లగా అనేది వాడు. నేను పరిశాన్ అయ్యేది, ఆ వీడేంది ఇట్లా ఆగి ఆగి మాట్లాడుతున్నాడు ఏంది అని అనుకునేది. వెనుకకు తిరిగి చూస్తే వాడు బాయిలో చూసుకుంటూ ఇట్లా వెనుకకు తిరిగి, అరే హరి ఎక్కడున్నావురా అని వాడు చూసే చూసుకుంటేనే నన్ను పిలుస్తున్నాడు. నాకు ఘోరంగా భయమైంది. విక్రమ్ గాడేమో వచ్చి, అరే రారా బావి లోపల ఏమేమో ఉన్నాయిరా చూద్దురారా అని పిలిచేది వాడు. నేనేమో అరే వద్దురా నేను రానురా, అరే నాకు మస్తు భయం అవుతుందిరా పోదాం పదరా అని నేను అనేది. వాడు మాత్రం ఆ బావి మీద ఇట్లా చేయి పెట్టి లోపలికి వంగబడి చూసేది. నేను వాడిని చూసుకుంటా, అరే నేను సార్ని పిలుస్తారా రారా పోదాం రా అని నేను అనేది. వాడు మాత్రం అస్సలు వినకుండా లోపలనే చూసేది. అయితే ఆ బావి మీద ఎవ్వరు లోపల పడకుండా ఇట్లా జాలి ఉంటుందన్నమాట. అంటే హోల్స్ ఉండే జాలి ఉంటుంది. ఆ హోల్స్ ఉండే జాలి నుంచి వాడు చూసేది. నేనైతే ఫుల్ భయంతో అక్కడి నుంచి ఉరుకుదాం అనుకున్నా కానీ వాడు నా బెస్ట్ ఫ్రెండు, నేను వాడిని ఎట్లా వదిలిపెడతా? అందుకనే ఇక మెల్లగా నేను కూడా అడుగు మీద అడుగు మీద అడుగు మీద వేసుకుంటే లోపలికి పోయినా, అదే దగ్గరికి పోయినా. విక్రమ్ గాడేమో చప్పుడు చేస్తలేడు. వెదర్ ఏమో ఉన్నట్టుండి ఎండ నుంచి మబ్బు మబ్బు అయింది. అంటే సూర్యుడిని కమ్మేసిన మబ్బులు అంటారు కదా, అట్లయింది. ఏమున్నదో అని లోపలిగా ఇట్లా మెల్లగా వంగబడి చూస్తే ఎర్రగా అన్ని క్లాత్స్ ఉన్నాయి అందులో, ఎర్ర గుడ్డలు, ఇక బట్టలు మొత్తం ఇట్లా పడేసి ఉన్నాయి లోపల. ఇంకా లోపల ఎవరో నిలబడ్డట్టు, ఇంకా రెండు కళ్ళు ఇట్లా పైకి చూస్తున్నట్టు ఉండేది. అసలు జల్లుమన్నది ప్రాణం నాకైతే. అరే విక్రమ్గా పోదాం పదరా ఎందుకురా అని నేను ఊకనేది వాడిని. ఇక విక్రమ్ గాడేమో, అరే అవి ఏంటిరా రెండు కళ్ళు ఉన్నాయి, అరే అంత ఘోరంగా ఉన్నాయి ఏంద్రా అని వాడు మాట్లాడేది. ఇక అస్సలు నాకు ఇక నేను చూసి అమ్మా అనుకుంటా భయపడి వెనుక కురుకొచ్చిన వాడిని పట్టుకొని, ఇక వాడేమో అస్సలు నన్ను వదిలిపెడతలేడు. ఎందుకంటే నన్ను చూడు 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 అనేది. ఏం చూడాలి, అసలే అది దూరంగా ఉంటుంది, మళ్ళీ క్లాస్లో వెనకాల ఉంటుంది, మళ్ళీ ఎవ్వరు అసలు ఇప్పుడు అందులో పడిపోయినా కూడా ఎవ్వరు పట్టించుకోరు, అంత ఘోరంగా ఉంటుంది. వాడేమో చెప్పేది వినడు. ఇక కొద్దిసేపటి తర్వాత బెల్ మోగింది. మామూలుగా అప్పుడు ఎలక్ట్రిక్ బెల్లులు కాదు, రైలు పట్టా ఉంటుంది చూడు, అది చెట్టుకి పెట్టి ఒక పెద్ద నట్టుతో ఇట్లా టింగ్ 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 అని కొడతారు. అది ఇక్కడ దాకా వినబడుతుంది. ఎలక్ట్రిక్ బెల్లులు ఇప్పుడు ఏం పని చెయ్యవు. ఇప్పుడు అన్ని కాలేజెస్లల్లో ఎలక్ట్రిక్ బెల్లులే ఉన్నాయి, కానీ అవి శుద్ధ వేస్ట్. కానీ ఇదైతే మొత్తం దూరంగా వినబడేది. గేమ్స్ పీరియడ్ అయిపోయింది, ఇప్పుడు నెక్స్ట్ మ్యాథ్స్ పీరియడ్, అరే తొందరగా పోదాం పారా అని ఉరికినాం. ఇక ఇద్దరం ఉరికినాం. ఇక క్లాస్లో కూర్చున్న తర్వాత మాకు ఆ బాయి కండ్ల నుంచి పోతలేదు. బావి లోపల రెండు కండ్లు, నీళ్ళు లేవు. లోపల ఎక్కడనో అదేంటిది చుక్కలు చుక్కలుగా నీళ్ళు ఇట్లా గోడ నుంచే పడుతున్నాయి. వాటర్ టేబుల్ అంటారు కదా అట్లా, మన భూగర్భ జలాలు. నాకు telugu మస్తు వచ్చు. అట్లా అది చూసినాం మేము. కాకపోతే నీళ్ళు ఎక్కువ ఉండకపోయేది, చీకటి ఉండేది పైనుంచి చూస్తే. వంద ఫీట్ల లోతు ఉండేది అది. ఇక మాకు అస్సలు కాన్సన్ట్రేషన్ అయితలేదు. విక్రమ్ గాడేమో అరే లంచ్ పీరియడ్లో మళ్ళీ పోదాం రా అని వాడు అనేది. అరే వద్దురా అని నేను అనేది. వాడు అస్సలు వినకపోయేది. అరే నువ్వు ఇంకోసారి అట్లా చేస్తే నీ దోస్తుకి అది చేస్తారా, అవన్నీ మంచిగా కాదురా చూడొద్దురా అని నేను చెప్పేది. ఇక విక్రమ్ గాడు నన్ను భయపెట్టించడం మొదలుపెట్టిండు. ఏమని మొదలుపెట్టిండంటే, అరే బావి లోపల రెండు కండ్లున్నాయి కదరా, మొన్న మన ఫ్రెండ్ గాడు స్కూల్ వదిలిపెట్టి పోయిండు కదరా టీసీ తీసుకొని, వాడు మనం లేక ఉండలేడు కదరా, అందుకనే మన కోసం ఆ బావిలో దునికిండారా అని వాడు భయపట్టించేది. నేను ఘోరంగా ఏడ్చేది, వాడు దునికిండా, వాడు మన బెస్ట్ ఫ్రెండ్ కదా, వాడు ఫోన్ చేసినా కూడా ఎత్తకపోయేది. ఇగో గిన్ని రకాల ఆలోచనలు వచ్చేటి. అయితే ఒకరోజు మా స్కూల్లో యాన్యువల్ డే అవుతుంది. యాన్యువల్ డేలో అందరూ డ్యాన్స్ వేస్తారు కదా, పెద్ద పెద్ద స్టేజ్ పెడతారు, కుర్చీలు పెడతారు. ఇక మేము చేసే స్కిట్స్ అన్నీ పేరెంట్స్ వస్తారు, టీచర్స్ వస్తారు, అందరూ వచ్చి చూస్తారు. నైట్ నైన్ దాకా అయ్యేది. అయితే యాన్యువల్ డేలో అందరూ స్కిట్స్ ఇంకా డ్యాన్సెస్ ఇంకా పేరెంట్స్ వచ్చి టీచర్స్ వచ్చి అందరూ మా స్కిట్స్ చూసేది. నేను ఎలక విక్రమ్ మాత్రం అట్లనే చైర్లో కూర్చునేది. ఎందుకంటే మేము ఏ స్కిట్ చేయకపోయేది, చేస్తే ఏదో స్కిట్ వెనకాల నిలబడేది. ఎందుకంటే ఆ క్లాస్ వాళ్ళు అసలు మమ్మల్ని దేంట్లో తీసుకోరు, అస్సలు నచ్చకపోయేది. వేస్ట్ ఫెలోస్ వాళ్ళైతే. సరే ఇదంతా పక్కన పెట్టేస్తే ఏమైందంటే మేమిద్దరం డిసైడ్ అయినాం. మా ఫ్రెండు టీసీ తీసుకొని పోయినోడు ఆ బావిలో దునికిండు అయింది అని వెతకడానికి పోయినాం ఆ బావి దగ్గరికి. అసలే చీకటి, ఏం లేదు, అక్కడక్కడ చిన్న చిన్న లైట్లు ఉండేటి. ఆ బావి చుట్టుపక్కల చూస్తే ఎంత భయం అయ్యేదో. ఇక మేమిద్దరం మెల్లమెల్లగా నడుచుకుంటూ పోయినాం. మా అదేంటిది ప్రిన్సిపల్ ఆఫీస్ ముందు ఓపెన్ గ్రౌండ్ ఉంటుంది కదా, ప్లే గ్రౌండ్లో యాన్యువల్ డే సెలబ్రేషన్స్ అయ్యేటి. ప్రిన్సిపల్ ఆఫీస్ ప్రిన్సిపల్ ఆఫీస్కి చాలా వెనకాల అది ఉండేది బావి.
ఓయమ్మో! ఇప్పుడు అంత దూరం ఎట్లా పోవాలి, వాడు ఉన్నాడేమో లోపల అని మేమిద్దరం ప్రిన్సిపల్ ఆఫీస్ వెనుక నుంచి ఎవ్వరికి తెలియకుండా నడుచుకుంటూ పోయేది. ఆ నడుస్తుంటే గబ్బిలాలు తిరిగేది. ఇక ఓపెన్ గ్రౌండ్ కదా, గబ్బిలాలు ఉండేటి, పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి కదా, అందుకనే గబ్బిలాలు తిరిగేటి. మేము భయపడేది, అమ్మో బ్యాట్స్ ఉంటే దయ్యం ఉంటుంది కదా, వాడు చచ్చిపోయి దయ్యం అయింది అయింది అని మేము భయపడేది. ఓ ఎట్లా ఇప్పుడు అని చెప్పేసి మేము శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం అనుకుంటా మెల్లగా నడుచుకుంటా పోయినాం అక్కడ దాకా. తీరా బావి దగ్గరికి వెళ్తుంటే దూరంగా ఒక పెద్ద చెట్టు ఉంటుందని చెప్పినా కదా, మర్రి చెట్టులాగా ఉండేది. ఆ మర్రి చెట్టు మీద తెల్లగా ఒక నైటీ వేసుకొని కొమ్మ మీద కూర్చున్నట్టు కాళ్ళు ఊపుతున్నట్టు ఉండేది. మా గుండెలు ఇట్లా జారిపోయినాయి. వాడు ఉరుకుడే ఉరుకుడు ఎలుక విక్రమ్ గాడైతే, అస్సలు ఊహించలే వాడిది. కొంచెం దగ్గరికి పోయి నేను ధైర్యం చేసుకొని పోయి చూసిన. దగ్గరికి పోయి చూస్తే అది మామూలు నైటీయే, ఎవరో ఇసిరేసిండ్రు ఆ కొమ్మ మీద. నైటీ కాదనుకుంటా, అదేదో తెల్లటి వస్త్రం ఉన్నది. ఇక ఏమో అని చెప్పేసి మేము ఆ బావిలో వంగబడి చూడడానికి దగ్గరికి పోయినాం. బావి దగ్గరికి పోయి బావిలో చూస్తే బావి నిండా నీళ్ళే ఉన్నాయి. మొన్నటిదాకా నీళ్ళే లేవు, ఇప్పుడు ఎట్లా నీళ్ళు నిండినాయి అని మేమిద్దరం భయపడ్డాం ఘోరంగా. అరే ఇదేదో మాయల బాయే ఉన్నదిరా, తొందరగా పోయి ప్రిన్సిపల్ సార్కి చెప్దాంరా, కంప్లైంట్ ఇద్దాంరా అని మేమిద్దరం భయపడేది. మేమిద్దరం అనుకునేది ఇట్లా. ఇక మెల్లగా ఆ బావి నిండి కారిపోయేది. మేమైతే అక్కడి నుంచి ఒక ఉరుకుడు కాదు, అరే ఉరుకురా ఉరుకురా అని నేను వాని చేయి పట్టుకొని ఉరికేది ఇంతకుముందు. ఇప్పుడైతే అస్సలు చేయి పట్టుకుని లేదు అని ఉర్రుడు గట్టిగా అనుకుంటా ఉరికేది. ఇక ఎట్లనో అట్లా స్టేజ్ దగ్గరకి యాన్యువల్ డే అవుతుంది కదా, ఆ స్టేజ్ దగ్గరకు వచ్చేసినాం. వామ్మో అనుకున్నాం. ఇక ఇక ఎట్లనో అట్లా తెల్లారింది. తెల్లారిన తర్వాత ఈ ముచ్చటంతా మా ఫేవరెట్ క్లాస్ టీచర్తో చెప్పినాం. క్లాస్ టీచర్ ఏమన్నదంటే, అసలు దయ్యాలనేటివి ఉండవురా, అది మామూలుగా పొలాలకి యూజ్ చేసే ఒక బావి. ఇంతకుముందు మన స్కూల్ ప్లేస్లో ఒక పొలం ఉండేది, ఆ పొలం తీసేసి ఇప్పుడు మన స్కూల్ కట్టారు. సో ఆ బావిని పూడు చేయకుండా అలాగే ఉండనిచ్చారని మా స్కూల్ సార్ చెప్పేది. మేమేమో దాన్ని చూసి ఘోరంగా భయపడేది. కాకపోతే సార్ ఇంకో మాట కూడా చెప్పిండు, ఆ పొలం ఓనర్స్ అంట అదేంటి పురుగుల మందు తాగి చచ్చిపోయిండంట.
ఇక ఇది విని మాకైతే అసలు నిద్ర పట్టుడు కాదు కదా, ఇక అసలు మింగుడు కూడా పడతలేదు అన్నం. ఏంది ఇంత దారుణమైన స్కూల్లో ఉంటున్నామా మేము అని భయపడేది. కానీ ఇంట్లో చెప్పకపోయేది. ఎందుకంటే ఇంట్లో చెప్తే మా మమ్మీ డాడీ వచ్చి మళ్ళా సార్లను తిడతారు. ఎందుకంటే మీరు పిల్లల్ని చూడరా, అంత దూరం ఎట్లా పంపిస్తున్నారు అని తిడతారు. అందుకని ఇంట్లో కూడా చెప్పకపోయేది. ఇక ఈ విషయం ఎలక విక్రమ్ గాడును నేను దాచిపెట్టుకున్నాం. ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నా. కాకపోతే ఒకరోజు ఆ బావి దగ్గర దూరంగా ఎవరో ఇదేంటి గడ్డపార అంటారు కదా, గడ్డపార పట్టుకొని ఒక ముసలైన నిలబడి ఉంటాడు. చీకటి ఉండేదంతా, అసలు మొహం కూడా కనబడకపోయేది. కాకపోతే వస్త్రాలు కనబడేటి, ఆయన అది కనబడేది. ఏమంటారు దాన్ని, గోష, గోషి కాదు దాన్ని ఏమంటారు, పగిడి, పగిడి కనబడేది. గోష వేసుకొని నిలబడేది, మంచిగా ఉండేటోడు. అంటే షర్టు షర్టును గోషిలో నిలబడేటోడు గడ్డపార పట్టుకొని. అంకుల్ మంచోడేమో అని దగ్గర పోయి చూసేసరికి అంకుల్ ముఖం మీద అంత రక్తం ఉన్నది, ఘోరంగా ఉన్నది. సడన్గా మాయమైండు అక్కడి నుంచి. అమ్మో దయ్యంని చూసినాంరా, దయ్యం చూసినాంరా రే, మనం దయ్యం చూసినాంరా లైఫ్లో అని గట్టిగా ఉర్రుకుంటూ అక్కడి నుంచి వచ్చేసిన. ఇగో ఇది కథ, మా స్కూల్లో జరిగిన ఒక దయ్యం కథ. ఇప్పుడు ఆ స్కూలు లేదు, ఆ బావి కూడా లేదు. అది ఎక్కడనో అవుట్స్కట్స్లో ఉండేది మా స్కూలు. ఇప్పుడు కొత్త బిల్డింగ్ కట్టారు కాబట్టి కొత్త బిల్డింగ్లో ప్లే గ్రౌండ్ ఉండేది, కానీ మాకు గేమ్స్ పీరియడ్ మాత్రం ఉండకపోయేది కాదు. ఎందుకంటే మమ్మల్ని రాసి రంపాన పెట్టేది. సో ఇదన్నమాట. ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందు ఉంటాను. నన్ను మర్చిపోకండి, నేను మీ దొంగల హరి.